విధంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ysr pension kanuka డబ్బులు పెంచిన తర్వాత ఈ విధంగా అయితే పాంప్లెట్లు అయితే పంపించడం జరిగింది. అంటే లెటర్లు అయితే పంపిస్తున్నారు. సో ఈ విధంగా లెటర్ అయితే పంపిస్తున్నారన్నమాట. ప్రతి ఒక్కరికి కూడా ఈ లెటర్ అయితే రావడం జరుగుతుంది. పింఛన్ నగదు పెట్టి ఇస్తున్న కవర్పై సీఎం చిత్రం అయితే ఉంటుందన్నమాట. కవర్లో పెట్టిస్తున్నారు. కొత్త కవర్లో పాత పథకం. ఎన్నికలు దగ్గర పడుతూ ఉండటంతో అధికార పార్టీ ప్రచారం పిచ్చి పతాక స్థాయికి అయితే చేరింది. ఇన్నాళ్ళు కనిపించని గోడకల్లా కనిపించిన గోడకల్లా నీలి స్టిక్కర్లు వేయించిన పాలకులు ఇప్పుడు పథకాలు పథకాల లబ్ధిదారులను లక్ష్యంగా చేసుకుంటున్నారు. ఇందులో భాగంగా ysr pension కానుకను ఈసారి జగన్ చిత్రంతో కూడిన కవర్తో పెట్టిస్తున్నారు. రెండు వేల ఏడు వందల యాభై ఉన్న పెన్షన్ మొత్తాన్ని జనవరి నుంచి రెండు వందల యాభై పెంచి ఇప్పుడు మూడు వేలు అయితే ఇస్తున్నారన్నమాట. ఈ పెంపు విస్తృతంగా ప్రచారం చేసుకుంటూ ఉన్నారు. సాధారణంగా పింఛను మొత్తాన్ని వాలంటీర్లు ఇచ్చేవారు. ఇప్పుడు మాత్రం సభలు పెట్టి మరీ నీలి కవర్ను అందజేస్తున్నారు. ఈ కవర్లో అవ్వాతాతలను ఉద్దేశించి ఈ లేఖలు కూడా ఉంచారు. కవర్పై నూతన సంవత్సర శుభాకాంక్షలతో అవ్వాతాతలకు ప్రేమతో నేను చెప్పాను, నేను చేశాను అని రాసి ఉంది. సీఎం జగన్ ఈ విధంగా రాజశేఖర రెడ్డి ఫోటో, మరోవైపు నవరత్న లోగో కూడా ముద్రించారన్నమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ పెన్షన్లు పెంచిన కవర్లో పెట్టి అయితే ఇస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. నేను అసలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.